హైదరాబాద్ ఇందిరాపార్క్ ధర్నా చౌక్లో సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన ధర్నాకు ఈటల, ఎమ్మెల్సీ కోదండరాం సంఘీభావం తెలిపారు. అధికారంలోకి రాగానే అందరినీ మర్చిపోయి ఆగమాగం అయితే తిరిగి ఆగం చేసే సత్తా ప్రజలకే ఉంటుందని ఈటల రాజేందర్ చెప్పారు. అదృష్టం కొద్దీ రేవంత్ రెడ్డి సీఎం అయ్యారని, అధికారం వ్యక్తి గౌరవాన్ని పెంచాలని అన్నారు. సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంతో మాట్లాడతానని, ఎన్నికలప్పుడు హామీ ఇచ్చినందుకు వారి ఇబ్బందులు ప్రభుత్వానికి నివేదిస్తానని ఎమ్మెల్సీ కోదండరాం తెలిపారు. సీఎం నుంచి హామీ రాని పక్షంలో సమ్మెలోకి వెళతామని సమగ్ర శిక్షా ఉద్యోగులు ప్రకటించారు.
మనకేం ఇరవై ఏళ్ళ అధికారం ఇయ్యలే, ముప్పై ఏళ్ళ అధికారం ఇయ్యలే. ఎన్నటికైనా మళ్ళీ ప్రజల దగ్గర రావాల్సిందే, దండం పెట్టవలసిందే, ఓట్లు అడగవలసిందే. అధికారం ఎప్పుడు శాశ్వతం కాదు. అధికారం అనేది నా గౌరవాన్ని పెంచాలి, నాకు తృప్తిని ఇవ్వాలి, అన్నిటికీ మించి ఇవాళ పది మంది హర్షించాలి. అవి లేనాడు ఈ పదవి ఉంటే ఏంది, అది పోతే ఏంది, అది గడ్డిపోస సమానం. ఎంత పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు ఇంపార్టెంట్ కాదు, ఎంతమంది ప్రజల చేత శబాష్ అనిపించుకుంటామని చాలా ఇంపార్టెంట్.
గతంలోనే ఎన్నికలకు ముందే సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చిండ్రు కాబట్టి తప్పకుండా అది సాధ్యమవుతుందనే విశ్వాసంతో ఉన్నాం. మాట్లాడతాం, తప్పకుండా ప్రభుత్వానికి నివేదిస్తాము. ఇది సాధించటంలో ఈ సర్వశిక్ష సమగ్ర శిక్ష ఉద్యోగులకు మా వంతు సహకారం అందిస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తాం.